భారతదేశాన్నే కాదు యావత్ ప్రపంచాన్ని వణికిస్తున్న అణుబాంబు కంటే పెద్దది డ్రగ్స్ అనే మహమ్మారి. ఈ డ్రగ్స్ను చిన్నప్పుడే, అంటే మొక్కగా ఉన్నప్పుడే తుంచేయాలా. అది స్టార్ట్ కావాలంటే విద్యార్థి లోకానికి అవుతుంది కాబట్టి ఈరోజు ఇంతమందిని ఇక్కడికి సమకూర్చడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. మన రాష్ట్రంలోనే కాదు, భారత్ యావత్ భారతదేశంలో ఈ డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపే విధంగా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మన రాయచోటిలో జరుపుకోవడం, ముఖ్యంగా ఇక్కడ చాలామంది పెద్దలు చెప్పారు, అలాగే పిల్లలు కూడా ఈ డ్రగ్స్ గురించి చెప్తా వస్తున్నారు. ప్రతి ఒక్క రోజు టీవీలలో పేపర్లలో చూస్తూ ఉన్నాం, ఎన్ని వందల వేల మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈ డ్రగ్స్ మహమ్మారిన పడి కుటుంబాలు చిన్నాభిన్న అయిపోతున్నాయి, ఆర్థికంగా దెబ్బతింటున్నారు. మంచి భవిష్యత్తు ఉన్న విద్యార్థులు తెలిసి తెలియక కొందరు మాయలో పడి ఈ డ్రగ్స్కు లోనయ్యి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కేవలం సినిమాల్లోనే మీరు డ్రగ్స్ చూసింటాం ముందు కాలాల్లో. ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామ సీమలకు కూడా డ్రగ్స్ వచ్చాయి. దానిని పోలీస్ అయితేనేం రాష్ట్ర ప్రభుత్వం అయితేనేం ఉక్కుపాదం మోపే విధంగా గత సంవత్సరం నుంచి కూడా ఈ డ్రగ్స్ గురించి బాగా చెప్తున్నారు. కాబట్టి మనం సినిమా హాల్కి పోతే ఫస్ట్లో సిగరెటు గంజాయి గురించి చెప్తే అప్పుడు మనం కొంచెం సుత్తి కొట్టినట్టు ఫీల్ అవుతాం. ఇంకా సినిమా ఎప్పుడు స్టార్ట్ కాలేదు, హీరో ఎప్పుడు రాలేదు అనుకుంటాం. అది పనికొచ్చేదాన్ని మనం పట్టించుకోం, పనికిరాని గురించి సినిమా గురించి మనం ఎక్కువ ఆలోచిస్తాం. కాబట్టి దయచేసి విద్యార్థి లోకం దీని గురించి బాగా ఆలోచించి రాబోయే కాలంలో మన గ్రామాల్లో కానీ మన పట్టణంలో కూడా ఎక్కడైనా కూడా డ్రగ్స్ గురించి ఎవరైనా మాట్లాడినా, డ్రగ్స్ ఫలానా వాళ్ళు అమ్ముతున్నారని తెలిసినా, అలాగే స్కూళ్ళల్లోకి ఎవరైనా తెచ్చి ప్రోత్సహిస్తారని తెలిసినా మన పోలీస్ సిబ్బందికైనా, అలాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, పంతొమ్మిది వందల డెబ్బై రెండుని టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీ తండ్రి గారి యొక్క మొబైల్ నుంచైనా, తల్లి మొబైల్ నుంచైనా, మీకు మొబైల్ ఫోన్ ఉంటే అయినా మీరు ధైర్యంగా కంప్లైంట్ ఇవ్వచ్చు.